ఓం నమ శివాయ. ఓం నమో దామోదరాయ. ఈ రోజు ఎంతో విశేషమైనటువంటి రోజు, భగినీ హస్త భోజనం యమద్వితీయ. భగినీ అంటే చెల్లెలైనా కావచ్చు లేదా అక్కైనా కావచ్చు. ఇక హస్త భోజనం అంటే చేతి భోజనం అని అర్థం. అంటే సోదరి చేతి వంట సోదరుడు తినడం అన్నమాట. కార్తీక శుక్ల విధియ తిథి రోజున భగినీ హస్త భోజనం అన్న పండుగను జరుపుకుంటాము. ఇక దీనినే భాతృద్వితీయ అలాగే బాయితు అని సోదరి చేత వంటతో సోదరి ఇంట్లో భోజనం చేయడం అని అంటారు. సూర్యుడు బిడ్డలైనటువంటి యమునా నది అలాగే యమధర్మరాజు అన్నా చెల్లెళ్ళు. యమునకు ఎప్పటి నుండో అన్నని ఇంటికి పిలిచి సత్కారం చేయాలి అనే కోరిక ఉండేది. ఇక యమధర్మరాజు గారు వేల తప్పక ధర్మం తప్పక పనిచేసేటువంటి గొప్ప వ్యక్తి కాబట్టి తీరిక దొరకక ఆమెకి ఎన్నోసార్లు వేడుకున్నప్పటికీ చాలాసార్లు యమున కోరిక తీరకుండా ఉండిపోతుంది. అలా యమున ఎదురు చూసి చూసి ఉండగా యమధర్మరాజు చెల్లెలైనటువంటి యమున ఇంటికి ఒకనాడు సకల పరివార సమేతంగా వస్తాడు. ఆ రోజే కార్తీక శుక్ల విధియ. సపరివారంగా వచ్చినటువంటి సోదరుణ్ణి ఆ తల్లి చక్కగా ఆదరించి పూజించి చిత్రగుప్తాదులతో సహా అందరినీ కూడా ఆదరించి ఆమె స్వయంగా తన చేతితో చక్కని వంట చేసి వారందరికీ కూడా వడ్డిస్తుంది. అందుకు సంతృప్తి పొందినటువంటి యమధర్మరాజు ఆనందంతో చెల్లెల్ని ఏదైనా కానీ వరం కోరుకోమని అడుగుతాడు. అందుకు యమున ఆనాటి నుండి కార్తీక శుక్ల విధియ నాడు చెల్లెలి ఇంటికి వెళ్లి చెల్లెలి చేతి వంట తినేటువంటి సోదరుడికి నరకలోక ప్రాప్తి, అపమృత్యు దోషం అనేవి లేకుండా ఉండే విధంగా వరం ఇవ్వమంటూ కోరుకుంటుంది. అందుకు యమధర్మరాజు ఆమె యొక్క కోరికను విని ఎంతో ఆనందించి, సోదరులు సోదరి యొక్క సౌమాంగళ్యానికి ఎప్పుడూ కూడా క్షేమం కోరుకోవాలి. కాబట్టి ఈనాడు ఏ సోదరి అయితే తన ఇంట సోదరుడికి తన చేతి వంటకాలను వడ్డించి తినిపిస్తుందో ఆమె వైధవ్యాన్ని పొందకుండా పుణ్యవతిగా అఖండమైనటువంటి సౌభాగ్యంతో వృద్ధి చెందుతుందని వరమిస్తారు. అందువల్ల ఈ తిథికి యమద్వితీయ అనే పేరు వచ్చింది. ఆ తరువాత యమునను కూడా యముడు పరివార సమేతంగా తన పురానికి మరునాడే ఆహ్వానించి కానుకలను అందించి చక్కని షోడశోపేతమైనటువంటి విందును అలాగే ఘనంగా సారెను పెట్టి చెల్లెలికి పంపిస్తాడు. ఇక ఒకప్పుడు సమిష్టి కుటుంబాలలో సభ్యులందరూ కూడా ఒకరినొకరు ప్రేమతో ఆప్యాయతతో పలకరించుకుంటూ పండగల్లో కలిసి భోజనం చేస్తూ కబుర్లతో సత్కాలాక్షేపం చేస్తూ పరస్పరమైనటువంటి సంబంధాలను అనుబంధాలను శక్తివంతం చేసుకునేవారు. అటువంటి బంధాలు అన్నీ కూడా ఇవాళ ఆర్థిక సంబంధాలుగా మారి యాంత్రిక కృత్రిమ జీవన విధానానికి దోహదపడుతున్నాయి. అందువల్లనే కుటుంబ సభ్యుల మధ్య పరస్పర అవగాహన, మంచి మర్యాద, అనురాగం, ఆప్యాయత సన్నగిల్లిపోతున్నాయి. కాబట్టి కనీసం సంవత్సరానికి ఒక్కసారైనా సరే తోబుట్టువులందరూ కలిసి భోజనం చేసి ప్రేమతో పలకరించుకొని సద్భావనలను పెంపొందించుకోవాలన్నదే ఈ భగినీ హస్త భోజనం యొక్క విశిష్టత. ఇటువంటి పవిత్రమైనటువంటి ఆచారాన్ని పాటించడం వలన ఆధ్యాత్మిక లాభాలే కాకుండా సామాజికమైనటువంటి బంధాలు కూడా మరింతగా దృఢపడి సమాజంలో శాంతి సౌభాగ్యాలు వెల్లివిరుస్తాయి. కార్తీక శుక్ల పక్ష విధియ నాడు సోదరి ఇంట భోజనం చేస్తే సంపూర్ణ ఆయుష్ కలుగుతుందని పురాణాలే చెప్తున్నాయి. కాబట్టి దీనినే భగినీ హస్త భోజనంగా శాస్త్రం చెప్తుంది. ఒకప్పుడు యమధర్మరాజు తన భటులను కర్తవ్య నిర్వహణలో ఎప్పుడైనా కానీ మీ మనసుకు బాధ కలిగిందా అని అడుగుతాడు. అప్పుడు ఒక భటుడు భర్త ప్రాణాలు హరించినప్పుడు నవవధువు పడినటువంటి వేదన హృదయ విదారకంగా ఉండి తన మనసు పాడైందని చెప్తాడు. ఇక యముడు కూడా బాధపడినా చేయగలిగింది ఏమీ లేదని చెబుతూ, ఎవరైనా కానీ ఈ యొక్క కార్తీక శుద్ధ విధియ నాడు సోదరికి బహుమానాలు ఇచ్చి ఆమె చేతితో తిలకం పెట్టించుకుంటే అపమృత్యువును సైతం నివారించుకోవచ్చు అని చెప్తాడు. దీనికి కారణం కూడా ఉంది. యముడు యమున సూర్యుని పిల్లలే. అయితే సోదరి పైన ఉన్నటువంటి ప్రేమతో ఎవరైతే తన సోదరి అనుగ్రహానికి పాత్రులు అవుతారో వారికి దూరంగా ఉంటానని వరం కూడా ఇస్తాడు. అందువలనే యమునా నదిలో స్నానం చేసిన వారికి కూడా అపమృత్యు బాధ ఉండదట. అందరూ యమునా స్నానం చేయలేరు కదా. కాబట్టి సోదర సోదరీ పరంపరకు నిదర్శనంగా నిలిచినటువంటి యమున యముడుల యొక్క బంధాలను గుర్తు చేసుకుంటూ కార్తీక శుద్ధ విధియ నాడు ఈ భగినీ హస్త భోజనం చేసినట్లయితే కనుక అదే ఫలితాన్ని ఈ రోజున పొందవచ్చు. ఉత్తర భారతంలో ఇది చాలా ప్రాంతాల్లో జరుపుకునేటువంటి పండుగ. ఈ మధ్య ప్రాంతీయ భేదాలు సమసిపోవడం కారణంగా ఇవి మన వరకు కూడా వచ్చాయి. కాబట్టి ఈ రోజు తప్పకుండా భగినీ హస్త భోజనాన్ని అలాగే ఈ యొక్క విధి విధానాన్ని పాటించి ప్రతి ఒక్కరూ కూడా అపమృత్యు దోషాల నుండి బయటపడి స్వామివారి అనుగ్రహాన్ని పొందవలసిందిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు మరొక చక్కని కథ గురించి తెలుసుకుందాము. ఎంతో విశేషమైన కార్తీక మాసం రెండవ రోజున ఈ రోజు కార్తీక పురాణ పారాయణం రెండవ అధ్యాయం గురించి తెలుసుకుందాం. శ్రీ వశిష్ఠ మహర్షుల వారు రాజర్షి అయిన జనకునకు ఇంకా ఇలా చెప్పడం ప్రారంభించారు. ఓ జనకరాజా, ఈ కార్తీక మాసంలో స్నాన దాన జపతపాలలో దేనినైనను ఇంకొంచెం ఆచరించినా విశేష ఫలితం దక్కుతుంది. బద్దకించి సుఖాలకు లోనై ఈ కార్తీక మాసంలో ఈ కార్తీక వ్రతాన్ని ఆచరించరో అట్టివారు జన్మజన్మలకు కుక్కగా జన్మిస్తూనే ఉంటారు. పాపాత్ములై కోటి పర్యాయాలు చండాల యోనియందు జన్మించి చివరకు బ్రహ్మరాక్షసులుగా మారిపోతారు. దీనికి నిదర్శనంగా ఒక కథ వినిపిస్తాను, శ్రద్ధగా విను. కొన్ని వందల వేల సంవత్సరాల క్రితం తత్వనిష్ఠుడు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు సకల శాస్త్ర పారంగతుడు, సదాచార నిష్ఠాగరిష్ఠుడు, అసత్యమాడని వాడుగా, సర్వభూత దయాపరుడిగా, సత్ప్రవర్తనలతో ఉండేవాడు. పరమ నిష్ఠాగరిష్ఠుడైన ఆ బ్రాహ్మణుడు ఒకనాడు తీర్థయాత్ర చేస్తూ గోదావరి తీరాన గల ఒక పెద్ద మర్రి చెట్టు వద్దకు చేరాడు. దాని కింద విశ్రమిద్దామని అనుకున్న ఆ బ్రాహ్మణుడికి మర్రి చెట్టుపై భయంకరమైన వికృత రూపం గల నల్లని మేనుఛాయతో కటిక దరిద్రంతో బాధపడుతున్నట్లున్న ఎండిన డొక్కలతో బీతిగొలుపు ఎర్రని నేత్రములు కలిగి గుబురు గడ్డంతోనూ పైకి నిక్కబొడిచిన తల వెంట్రుకలతోనూ కత్తులు కటారాలు కపాలాలు ధరించి భయంకర వికృత రూపులైన ముగ్గురు బ్రహ్మరాక్షసుల్ని చూస్తాడు. నిర్మానుష్యమైన ఆ ప్రదేశంలో వారిని చూడగానే బ్రాహ్మణుడు భయకంపితుడయ్యాడు. గజగజ వణుకుతూ కళ్ళు మూసుకొని భయంతో శ్రీహరిని స్మరించసాగాడు. ఓం నారాయణ కేశవ అచ్యుత పరంధామ, సమస్త లోకాలకు ప్రభువైన వాడా, కాపాడు, రక్షింపుము, భయాలను పారద్రోలే భగవంతుడా, కాపాడు, నిన్నే శరణు కోరుతున్నాను, నీవు తప్ప నాకు వేరే దిక్కు లేదు, నన్ను రక్షింపుము పరమాత్మ అంటూ బిగ్గరగా స్మరించుచు అక్కడి నుండి పారిపోసాగాడు ఆ బ్రాహ్మణుడు. బ్రహ్మరాక్షసులు ముగ్గురు పారిపోతున్న బ్రాహ్మణుణ్ణి వెంబడించారు. బ్రాహ్మణుడు స్మరిస్తున్న హరినామం వలన, అతను నిత్యము చేస్తున్న గాయత్రి మంత్ర బలం వలన ఆ బ్రహ్మరాక్షసులు ఆ బ్రాహ్మణుడికి చేరువవుతున్న కొద్దీ వారికి జ్ఞానోదయం అవ్వసాగింది. బ్రాహ్మణ శరీరం నుండి సాత్విక తేజస్సు ఒకటి వెలువడసాగింది. అది వారి కంటపడింది. అంతటా బ్రహ్మరాక్షసులు, ఓహో, ఇతడు ఎవరో దివ్యపురుషుడు కాబోలు, సత్యస్వరూపుడై ఉన్నాడు, ఇతని ద్వారా మనకేమీ అపాయం కలగదని నిర్ణయించుకున్న వారై ఆ బ్రాహ్మణుడికి ఎదురేగి, ఓ విప్రుడా, మా వలన నీకేమియూ కీడు జరగదు, నీ దర్శన భాగ్యంతో మా పాపాలన్నీ పటాపంచలైపోతున్నాయి, ఆగుము అని అడుగుతారు. వారి మాటలు విన్న విప్రుడు ఒకంత కుదుటపడి భైరవితుడై అతి వినయంగా, నాయనలారా, మీరెవరు? ఆ వికృత రూపాలు ఏమిటి? మీరు చేసిన పాపమేమిటి? మీ ముగ్గురు మీ వృత్తాంతములను వివరించినచో తగిన పరిహార మార్గం చెప్పగలవాడను అని అంటాడు. వారు ఒక్కొక్కరు వారి వృత్తాంతం ఇట్లు చెప్పసాగారు. ఓ విప్రుంగవా, మీరు పూజ్యులు, ధర్మాత్ములు, వ్రతనిష్టాపరులు. మీ దర్శన భాగ్యం వల్ల మాకు పూర్వజన్మయందలి కొంత జ్ఞానం కలిగింది. ఇక నుండి మీకు మా వల్ల ఏ ఆపద కలగదు అని అభయాన్ని ఇచ్చి దానిలో బ్రహ్మరాక్షసుడు తన వృత్తాంతాన్ని ఇలా చెప్పడం మొదలుపెట్టాడు. ఓ విప్రుంగవా, నాది ద్రావిడ దేశం. నేను బ్రాహ్మణును, మహాపండితుడను అని గర్వం గలవాడనై ఉన్నాను. న్యాయాన్యాయ విచక్షణలు మాని పశువుల వలె ప్రవర్తించి తిని. బాటసారుల వద్ద, అమాయకపు గ్రామస్తుల వద్ద దౌర్జన్యంగా ధనం లాక్కుంటూ దుర్వ్యసనాలతో భార్యాపుత్రాదులను సుఖపెట్టక పండితులను అవమానపరుస్తూ లద్దుడనై లోకకంటకుడిగా ఉన్నాను. ఇలా ఉండగా ఒకానొక పండితుడు కార్తీక మాస వ్రతాన్ని యథావిధిగా ఆచరించి భూతతృప్తి కొరకు బ్రాహ్మణ సమారాధన చేసే తలంపుతో పదార్థ సంపాదన నిమిత్తం దగ్గరున్న నగరానికి బయలుదేరి తిరుగు ప్రయాణంలో మా ఇంటికి అతిథిగా వచ్చాడు. వచ్చిన పండితుణ్ణి నేను దూషించాను, కొట్టాను. అతని వద్ద ఉన్న ధనాన్ని వస్తువులను తీసుకొని ఇంటి నుండి వెళ్ళగొట్టాను. అందుకు ఆ విప్రుడు కోపగించి, ఓరి నీచుడా, అన్యాక్రాంతంగా డబ్బు కూడా పెట్టింది చాలక మంచి చెడ్డలు తెలియక తోటి బ్రాహ్మణుడు అని కూడా ఆలోచించక కొట్టి తిట్టి వస్తు సామాగ్రిని దోచుకున్నావు. కాబట్టి నీవు రాక్షసుడవై నరభక్షకుడిగా నిర్మానుష్య ప్రదేశంలో పడుదువుగాక అని శపించాడు. అందుకే నాకు ఈ రాక్షస రూపం కలిగింది. బ్రహ్మాస్త్రమునైనా తప్పించుకోవచ్చు కానీ బ్రాహ్మణ శాపాన్ని తప్పించలేము కదా. కాబట్టి నా అపరాధాన్ని క్షమించమని నేను ప్రార్థించాను. అందుకు అతడు దయతలచి, ఓయి, గోదావరి క్షేత్రమందు ఒక వటవృక్షం ఉన్నది. నీవు అందు నివసిస్తూ ఏ బ్రాహ్మణుడు కార్తీక వ్రతాన్ని ఆచరించి పుణ్యఫలాన్ని సంపాదించి ఉంటాడో ఆ బ్రాహ్మణుడి వల్ల పునర్జన్మను నీవు పొందుదువుగాక అని చెప్పి వెళ్ళిపోయాడు. ఆనాటి నుండి నేను ఈ రాక్షస రూపంలో నరభక్షణం చేస్తూ ఉన్నాను. కాబట్టి ఓ విప్రోత్తమ, నన్ను నా కుటుంబం వారిని రక్షించు అని మొదటి రాక్షసుడు తన వృత్తాంతాన్ని చెప్పాడు. ఇక రెండవ రాక్షసుడు, ఓ ద్విజోత్తమ, నేను కూడా పూర్వజన్మలో బ్రాహ్మణుడినే. నేను నీచుల సహవాసం చేసి తల్లిదండ్రులను బాధించి వారికి తిండి పెట్టక అన్నమో రామచంద్ర అనేలా చేసి వారి ఎదుటే నా భార్యా బిడ్డలతో పంచభక్ష పరమాన్నాలతో భోజనం చేస్తూ ఉండేవాడిని. నేను ఎలాంటి దాన ధర్మాలు చేసి ఎరగను. నా బంధువులను కూడా హింసించి వారి ధనాన్ని అపహరించి రాక్షసుని వలె ప్రవర్తించాను. కాబట్టి నాకు ఈ రాక్షసత్వం కలిగింది. నన్ను పాపముల నుండి ఉద్ధరించుము అని బ్రాహ్మణుని పాదాలపై పడి పరిపరి విధాలా వేడుకున్నాడు రెండవ వాడు. ఇక మూడవ రాక్షసుడు తన వృత్తాంతాన్ని ఇలా చెప్పాడు. మహాశయ, నేను ఒక సంపన్న కుటుంబంలో పుట్టిన బ్రాహ్మణుడిని. నేను విష్ణువు ఆలయంలో అర్చకునిగా ఉండేవాడిని. స్నానమైనా చేయక కట్టుబట్టలతో దేవాలయంలో తిరుగుతూ ఉండేవాడిని. భగవంతునికి ధూపదీప నైవేద్యాలైనా సమర్పించక భక్తులు కొని తెచ్చిన సంభారములను నా ఉంపుడుగత్తెకు అందజేస్తూ మద్య మాంసాలను సేవిస్తూ పాపకర్మలు చేస్తూ ఉండడం వల్ల నేను చనిపోయిన తర్వాత ఈ రూపాన్ని పొందాను. కాబట్టి నన్ను కూడా పాప విముక్తిని చెయ్యి అని మూడవ రాక్షసుడు ప్రార్థించాడు. ఓ జనక మహారాజా, తపోనిష్ఠుడైన ఆ విప్రుడు పిశాచాల దీనాలాపం ఆలకించి ఇలా పలికాడు. ఓ బ్రహ్మరాక్షసులారా, భయపడకండి. మీరు పూర్వజన్మలో చేసిన ఘోర కృత్యాల వల్ల మీకు ఈ రూపాలు కలిగాయి. నా వెంట రండి, మీకు విముక్తిని కలిగిస్తాను అని చెప్పి వారిని ఓదార్చి తనతో తీసుకుపోయి ఆ ముగ్గురికి యాతనా విముక్తికై సంకల్పం చెప్పుకొని తానే స్వయంగా గోదావరిలో స్నానాన్ని ఆచరించి స్నాన పుణ్యఫలమును ఆ ముగ్గురు బ్రహ్మరాక్షసులకు దారపోయగా వారి వారి రాక్షస రూపాలు పోయి దివ్య రూపాలు ధరించి వైకుంఠానికి వెళ్ళిపోయారు. కార్తీక మాసంలో గోదావరి స్నానాన్ని ఆచరిస్తే హరిహరాదులు సంతృప్తి పొంది వారికి సకల ఐశ్వర్యాలను ప్రసాదిస్తారు. అందువల్ల ఎంత ప్రయత్నించైనా సరే కార్తీక స్నానాన్ని ఆచరించాలి అని వశిష్ఠుడు జనక మహారాజుకు తెలియజేశాడు. కార్తీక మాసంలో మొదటి రోజు ఇది. ఈ మొదటి రోజున పూజించాల్సిన దైవము స్వదా అగ్ని. ఈ రోజు ఓం జాతవేదసే స్వదాపతే స్వాహ అనే మంత్రాన్ని తప్పనిసరిగా జపించాలి. ఈ మంత్రాన్ని జపించడం వల్ల తేజోవర్ధనమవుతుంది. ఈ రోజు ఉల్లి, ఉసిరి, ఎంగిలి, చల్లని వస్తువులు అస్సలు తినకూడదు. ఈ రోజు నెయ్యి, బంగారం దానం చేస్తే చాలా మంచిది. ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ, ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీ మహాలక్ష్మీయే నమః అనే మంత్రాలను జపించుకుంటూ నిత్యం భగవన్నామస్మరణలో ఉండడం వల్ల ఈ కార్తీక మాసం అంతా కూడా మీకు ఆ శివకేశవుల ఆశీర్వాదాలు ఎల్లవేళలా ఉంటాయని చెప్పి సెలవు.